Hi guys, welcome back to my channel. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఈరోజు మేము మా ఇంట్లో 7 శనివారాలు పూజ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆల్రెడీ 6 వీక్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీక్తో 7th week. ఈ పూజ ఎందుకు చేస్తారు ఏంటి అంటే, మెయిన్గా పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారని, నెక్స్ట్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ తగ్గుతాయని. నెక్స్ట్ దానికి ఏమేమి కావాలి అంటే, ఫస్ట్ ఒక పీట తీసుకోవాలి. ఆ పీటను బాగా క్లీన్ చేసుకొని వాటర్తోని దానికి పసుపు, కుంకుమ అవన్నీ పెట్టాలి. ఈ పూజ చేయడం వల్ల మనకి చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి. అందుకని ఈ పూజ ఎక్కువ మంది ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది అయితే చేస్తున్నారు. దాని ప్రొసీజర్ అంతా నేను వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నీట్గా, మీరు కూడా చెయ్యండి. పక్కా మీ ఇంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. ఫస్ట్ పీట శుభ్రంగా క్లీన్ చేసుకొని కొంచెం పసుపు రాసుకోవాలి. పసుపు రాసుకున్న తర్వాత దానికి కొంచెం కుంకుమ అండ్ వైట్ వరిపిండి ఉంటుంది కదా, ఆ రెండు రాసుకొని నీట్గా ముగ్గు పెట్టుకొని ఆ పీటను అయితే మనం ఫస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. ఇంకొకటి చెప్తున్నాను ఫ్రెండ్స్, మనకి ఎంతోమంది నెగిటివ్ ఎనర్జీ ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. మనం పాజిటివ్ ఎనర్జీ ఇచ్చిన వాళ్ళు కొంతమంది మాత్రమే ఉంటారు. మనం ఎప్పుడూ నెగిటివ్ ఎనర్జీని పక్కకు తీసేసి మనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీని, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా పాజిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళతో మాత్రమే ఎక్కువగా ఉండండి. మనకి ఎక్కువగా థాట్స్ కూడా పాజిటివ్ ఎనర్జీతోనే వస్తాయి. చూడండి, పీటకి నీట్గా ముగ్గు పెడుతున్నాను. అంటే నాకు సరిగ్గా ముగ్గు పెట్టడం రాదు వరిపిండితో, అందుకని అలా వచ్చింది, ఏమనుకోకండి. అదిగోండి, అక్కడితో నా పీట అయితే కంప్లీట్ అయిపోయింది. దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. దాని తర్వాత దీపాలకి వరిపిండి కావాలి. దాని ప్రొసీజర్ ఏంటంటే, ఫస్ట్ వరిపిండి తీసుకోవాలి. 7 దీపాలు పెట్టాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇప్పుడు 7th week చేస్తున్నాం కాబట్టి 7 దీపాలు పిండి దీపాలతో మాత్రమే పెట్టుకోవాలి. అందులో ఒక మొత్తం అరటిపండు అయితే వేసుకోవాలి. కొంచెం ఆవు నెయ్యి, దాని తర్వాత కొంచెం ఆవు పాలు వేసుకోండి. దాంతోపాటు చిన్న బెల్లం కూడా వేసుకోండి. బాగా మిక్స్ చేసుకోండి. అరటిపండు, బెల్లం అండ్ నెయ్యి బాగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ ఉంటే ఆ వాటర్తో కూడా ఆ పిండిని బాగా కలిపేసుకోండి. ఎందుకంటే బాగా నీట్గా ఉంటేనే, ఎక్కువ ఎక్కువ వాటర్ వేసేసుకోకండి, కొంచెం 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 వాటర్ వేసుకుంటే నీట్గా ఆ పిండి మాత్రం చాలా నీట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా కూడా వస్తుంది. మన దీపాలు కూడా కారిపోకుండా, అంటే మనం అందులో నెయ్యి వేస్తాము దీపంలోని, ఆ నెయ్యి కారిపోకుండా నీట్గా ఉంటుంది. బాగా కలుపుకోండి శుభ్రంగా. అదిగోండి, పిండి అయితే రెడీ అయిపోయింది. నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకోండి ఫ్రెండ్స్, దీపాలు కూడా చాలా బాగా వస్తాయి.
ఇప్పుడు నేను 7th week చేస్తున్నాను కాబట్టి మొత్తం 7 ప్రసాదాలు కావాలి. దానికి కావాల్సిన ప్రసాదాలు కూడా నేనైతే అవుట్ చేసుకున్నాను, దానికి సిద్ధమైతే చేసేసాను. నేనేమేమి తీసుకున్నానంటే ప్రసాదాలు దానిమ్మ, అరటిపండు, బ్లాక్ ద్రాక్ష, ఖర్జూరం, పప్పులు, శనగలు అండ్ వరిపిండి, పాలు తీసుకున్నాను. దాంతోపాటు 7 టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ కూడా కావాలి. నీట్గా ఫస్ట్ మనం పైన దేవుడి మూల నీట్గా ఫ్లవర్స్ అన్నీ సర్దేసుకున్న తర్వాత కిందన పూజ చేసుకోవాలి. ఈ పూజకి మెయిన్గా కావాల్సింది ఏమేం కావాలంటే వెంకట్రామూర్తి ఫోటో కావాలి, నెక్స్ట్ వినాయకుడు కావాలి, లక్ష్మీదేవి కావాలి. ఈ ముగ్గురు మాత్రం కంపల్సరీ. మనం ఏ పూజకైనా ఫస్ట్ మనం వినాయకుడికే కదా దండం పెట్టుకుంటాము, అందుకని. అదిగోండి పీటని మనం ఫస్ట్ పెట్టేసుకున్న తర్వాత ఫోటోల్ని శుభ్రంగా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఆ ఫోటోలకి నీట్గా పసుపు కుంకుమ రాసుకొని ఫస్ట్ ఆ పీట మీద ఒక ఎల్లో కలర్ మన దగ్గర జాకెట్ ముక్క ఉంటుంది కదా, ఆ ఎల్లో కలర్ జాకెట్ ముక్క పెట్టుకొని దానిపైన వినాయకుడిని పెట్టుకోవాలి ఫస్ట్. దాని తర్వాత వెంకట్రామూర్తి ఫోటో అండ్ లక్ష్మీదేవి ఫోటో పక్క పక్కనే పెట్టుకోవాలి. నీట్గా పసుపు కుంకుమ రాసుకొని తల్లికి. దాని తర్వాత కొంచెం బియ్యం వేసుకొని మన దగ్గర ఏదైనా చిన్నది ఏడుకొండలవాడి ఫోటో ఉన్న ఏ ఫోటో అయినా పర్వాలేదు వేసుకొని దానిపైన వెంకటరమూర్తిని నించోపెట్టుకోవాలి. దాని తర్వాత ఫస్ట్ తులసి పత్రి దేవుడికి పెట్టాలి, ఎందుకంటే దేవుడికి చాలా ఇష్టం తులసి అంటే. అందుకని తులసి పెట్టేసిన తర్వాత మనం తీసుకున్న 7 రకాల పువ్వులు పెట్టుకోవాలి. 7 టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ కూడా నీట్గా దేవుడికి పెట్టేసుకోవాలి. వినాయకుడికి, లక్ష్మీదేవికి, ఏడుకొండలవాడికి వీళ్ళందరికీ నీట్గా ఫోటోలకి పువ్వులు పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత నీట్గా ఫ్లవర్స్ అన్నీ నీట్గా సర్దేసుకుంటాం కదా, సర్దేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే దేవుడికి పెట్టుకోవాలి. అందులో ఒక ఫ్లవర్ వేసుకొని పసుపు కుంకుమ అవన్నీ రాసుకొని పెట్టుకోవాలి. దాని తర్వాత 2 నువ్వుల నూనె దీపాలు పెట్టాలి. నువ్వుల నూనె దీపాలు ఎందుకు పెట్టాలంటే శనేశ్వరుడికి నువ్వుల నూనె అంటే బాగా ఇష్టం. మనకున్న ఫస్ట్ శని అంతా పోవాలి దేవుడా అని చెప్పి ఫస్ట్ 2 దీపాలు నువ్వుల నూనెతో కంపల్సరీ పెట్టాలి. పెట్టుకున్న తర్వాత 7 దీపాలు, అదే మనం చెప్పాను కదా ఫస్ట్ వరిపిండితో పెట్టాలని, ఆ 7 దీపాలు మనం తయారు చేసుకున్న 7 దీపాలతోని దీపాలు అయితే తయారు చేసుకోవాలి. చూడండి నేను ఎలా చూపిస్తున్నానో అలా చేసుకోండి, బాగా వస్తుంది. చేసుకున్న దానికి నీట్గా పసుపు కుంకుమ నీట్గా పెట్టుకోండి. అవన్నీ నేను వీడియోలో అయితే చూపిస్తాను. అలా 7 దీపాలు తయారు చేసుకొని శుభ్రంగా పెట్టుకోండి. మొత్తం ఆ పీట మీద పెట్టుకోవడానికి ట్రై చేయండి.
మీరు ఆ కథ విన్నారనుకో, ఎందుకు ఫస్ట్ శనీశ్వరుడికే పెట్టాలి అవన్నీ తెలుస్తుంది. ఒకసారి కథ వినండి. 7 శనివారాల కథ అని మనం యూట్యూబ్లో కొట్టామంటే వస్తుంది. అది వింటూ వింటూ మనం పూజ చేసామనుకో, ఓకే దీనివల్ల మనకి ఇన్ని యూజెస్ ఉన్నాయా అవన్నీ మనకు తెలుస్తుంది. కంపల్సరీ ఆ కథ.
అదిగోండి.
నేనైతే 7 దీపాలు తయారు చేసేసాను. చేసేసిన తర్వాత కొంచెం కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. అదిగోండి నేను వేస్తున్నాను చూడండి. ఫస్ట్ అగో బొట్లు పెట్టాలన్నాను కదా, అలా పెట్టుకోండి. బొట్లు అయితే శుభ్రంగా మొత్తం 7 దీపాలకి నీట్గా బొట్లు పెట్టుకోండి, నామాల్లా పెట్టుకోండి. నెక్స్ట్ చాలామంది మన హెల్త్ ఇష్యూస్తోని అలా బాధపడుతూ ఉంటాం. ఈ పూజ చేయండి, కంపల్సరీ హెల్త్ ఇష్యూస్ కూడా తగ్గుతాయి అనుకుంటున్నాను. ఏదైనా మనం స్టార్ట్ చేసేటప్పుడు మనకి అవుతుంది అవుతుంది అని మాత్రమే చేయండి, లేకపోతే అది ఎప్పటికీ అవ్వదు. నేను కూడా అలాగే అనుకొని ఫస్ట్ ఏదో అవుతుందిలే అని అనుకున్నాను, కానీ చెయ్యండి, ట్రై చేయండి. ఏ దాంట్లో ఏమున్నదో ఎవరు చెప్పలేం కదా. సరే అయితే ట్రై చేయండి ఏదైనా. ఒకవేళ ఎవరు చెప్పారనుకో, ఏమో మనకేదో మంచి జరుగుతుందనే కదా ఎవరైనా చెప్తారు. మనం ఒకటి చేస్తున్నామంటే అది దేవుడిది నిర్ణయం లేకుండా అయితే మనం ఏమీ చెయ్యం. కాబట్టి ఒకసారి అయితే చెయ్యండి. అదిగోండి ఆవు నెయ్యి వేసుకోవాలి. ప్రతి దీపానికి దీపం ఆవు నెయ్యి అంటే ఇస్తారు. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక్కొక్క దీపానికి 7 ఒత్తులు పెట్టుకోవాలి. చూడండి, నేను 7 ప్రసాదాలు తయారు చేస్తానన్నాను కదా, 7లో ఫస్ట్ వన్ ఏంటి, సలివిడి వడపప్పు పెట్టుకున్నాను. వెంకటేశ్వర స్వామికి సలివిడి వడపప్పు, పాలు అండ్ నల్ల ద్రాక్ష అంటే చాలా ఇష్టం. మ్యాక్సిమం ప్రతి వీక్ వండడానికి ట్రై చేసుకోండి. అంటే ప్రతి వీక్ ఇలా చేయాలని కాదు, అప్పుడు ఒక్క ప్రసాదం ఉన్నా చాలు. ఇదిగోండి ప్రతి దీపానికి 7 దీపాలు పెట్టుకోవాలి. మొత్తం మనం 7 దీపాలు ఉన్నాయి కదా, ఒక దీపానికి 7 ఒత్తులు అలా ప్రతిదానికి పెట్టుకోండి. నేనైతే ప్రతి వీక్ 7 పువ్వులు, 7 రకాల పువ్వులు, 7 రకాల ప్రసాదాలతో అయితే నేను పూజ చేయలేదు. ఫస్ట్ వీక్ అయితే 2 పిండి దీపాలతో పెట్టేసుకున్నాను దీపం అయితే. లేదు మీకు అంటే 6 వీక్స్ ఎలా చేయాలి అని తెలీదు అనుకున్నారనుకో, నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారనుకో, నేను 8వ వారం వడ్డీ వారం చేస్తాను. అది ఎలా చేశాను, ఈ 6 వీక్స్ ఎలా చేశానో అది కూడా అలాగే చేస్తాను. కాబట్టి మీకు ఇంకా క్లారిటీగా తెలుస్తుంది. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తేనే నేను చేస్తాను, అంతేగాని చేయకుండా ఎందుకు. నేను ముగ్గురికి తాంబూలం కూడా ఇచ్చేసాను ఈ 7th week. First ఇగోండి దీపాలు అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ ఈ 7 దీపాలు ఉన్నాయి కదా, అవి మాత్రం అగ్గిపెట్టెతో వెలిగించకూడదు, ఒత్తులతో ఇదిగోండి ఊదొత్తులతో వెలిగించుకోవాలి శుభ్రంగా. మొత్తం మనం 7 వీక్స్ అయితే పూజ చేయాలి. నెక్స్ట్ వీక్ 8th week ఉంటుంది కదా, 8th week కూడా చేయాలి. వెంకటేశ్వర స్వామికి వడ్డీ అంటే అసలు కంటే వడ్డీ అంటే చాలా ఇష్టం కాబట్టి 7 వీక్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత 8th week చేయండి. మీకు ఎలా చేయాలి ఏంటి అన్నది నేను ఇందులో అయితే చాలా క్లారిటీగా చెప్పాను. లేదు నాకు మిగతా 6 వీక్స్ కూడా మీరు ఎలా చేశారు అని అడిగారు అనుకో కామెంట్ సెక్షన్లో, కంపల్సరీ నేనైతే 8th week వడ్డీ వారం చేస్తాను కదా, అలా చేసేసుకుంటే మీకు సరిపోతుంది.
తర్వాత ఊదొత్తులు నీట్గా దేవుడికి శుభ్రంగా ఇచ్చేసుకుంటాం. అదిగోండి వెంకటేశ్వర స్వామి మనకి కోరికలన్నీ తీర్చుతారంటారు. మరి తీర్చుతారో తీర్చరో నాకు తెలీదు. నేనైతే చేయడం వరకే, చేసిన తర్వాత వస్తాయో రాకపోతాయో సెకండరీ. అదిగోండి 7 రకాల ప్రసాదాలు కూడా నేను పెట్టేసుకున్నాను. దేవుడికి దండం పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అష్టోత్తరం వింటున్నాను, వింటూ భజన చేసుకుంటున్నాను. ఈ వీడియో అంతా మా ఆయనే తీశాడు, ఇద్దరూ కలిపి పూజ అయితే చేసుకున్నాం. నెక్స్ట్ మనం దీపంకి ఇది ఉంది కదా, సాంబ్రాణి కూడా ఇచ్చుకోండి. సాంబ్రాణి దేవుడి మూలే కాదు, మొత్తం బీరువాలోని ఇంటి నిండా ఇచ్చుకోండి. ఎందుకంటే మనకున్న చెడు ఎనర్జీ అంటే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, ఓన్లీ పాజిటివ్ ఎనర్జీ మాత్రమే ఉంటుంది. కాబట్టి సాంబ్రాణి వీక్లీ వన్స్ ఇచ్చుకుంటే, వీక్లీ 2 టైమ్స్ అయినా ఇచ్చుకోండి, ఏం పర్వాలేదు. ఏముంది, బొగ్గులు ఒకటే కదా. దాని తర్వాత మనం నీట్గా ఆరతి ఇచ్చేసుకుంటాం. ఆరతి ఇచ్చేసుకొని దేవుడికి కూడా ఆరతి ఇచ్చి నేను కూడా ఆరతి అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ 7th week complete అయిపోయిన తర్వాత ఒక దంపతులకి భోజనం కూడా పెట్టాలి కంపల్సరీ. ఏముందండి, మనం వండుకున్న ఏ పప్పు టమాటీ వండేసి దంపతులకు పెట్టేసినా పర్వాలేదు. నేనైతే మమ్మీకి మా డాడీకి అయితే భోజనం అయితే పెట్టాను. దేవుడికి అయితే ఆరతి ఇచ్చేసాను. పూజ అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. కొంతమంది ఫాస్టింగ్ కూడా ఉంటారు. నేను ఫస్ట్ 3 వీక్స్ అయితే ఫాస్టింగ్ ఉన్నాను. దాని తర్వాత నాకైతే హెల్త్ బాగాలేదు, నేను అందుకే ఫాస్టింగ్ కూడా ఉండలేకపోయాను. ఏదైనా మన శక్తిని మించే కదా దేవుడు కూడా. దేవుడేమి నువ్వు పస్తును ఉండి నువ్వు పూజ చెయ్యమ్మా అని ఎవ్వరూ చెప్పరు. కాబట్టి మీకు ఎలా వీలవుతే అలాగే చెయ్యండి. ఇలాగే చెయ్యాలి అలాగే చేయాలని ఎవ్వరూ చెప్పరు, ఓకేనా? దేవుడికి దేవుడా నేను అనుకున్న కోరికలన్నీ అవ్వాలి అని దేవుడికైతే దండం పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత నేనైతే కొన్ని ఐటమ్స్ వండాను అని అన్నాను కదా దంపతులకు భోజనాలు పెట్టడానికి. నేనేమేమి వండాను అంటే పులిహార, చక్కెర పొంగలి, నెక్స్ట్ పన్నీరు, ములంకాడ కర్రీ అండ్ రసం అండ్ రైస్, ఇవి మాత్రమే వండాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే షేర్ చేయండి. ఎవరైనా ఏమైనా ప్రాబ్లమ్స్లో ఉంటే ఈ వీడియోని షేర్ చేశారన్న అనుకో, వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతాయి. Please friends.